140 సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ రోజురోజుకి బలహీనపడుతోంది. రాజకీయ మహావృక్షంగా చెప్పుకునే పార్టీ క్రమంగా వంగిపోతూ కూలిపోబోతోంది. అటు పార్లమెంట్లో బలాన్ని, ఇటు ప్రజల్లో ఆదరణ కోల్పోతోంది. 1-2 మినహాయించి ప్రతి ఎన్నికల్లోనూ ఈ జాతీయ పార్టీ ప్రాబల్యం సన్నగిల్లుతోంది. దేశానికి గుండెకాయ అయినటువంటి ఢిల్లీలో ఘోర పరాజయం తరువాత అసలు కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తుపైనే సందేహాలు అలుముకున్నాయి. దేశంలోనే పురాతన పార్టీగా ఉన్న కాంగ్రెస్ ప్రస్తుతం గడ్డు కాలాన్ని ఎదుర్కొంటోంది. ఎంతో ఘన చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ దాదాపు అర్ధ శతాబ్దానికి పైగా భారత్ను పాలించింది. స్థానికంగా కొత్తగా ఎన్ని పార్టీలు పుట్టుకొచ్చినా బలమైన క్యాడర్తో దశాబ్దాల పాటు పలు రాష్ట్రాలను ఏకధాటిగా ఏలింది. 2014లో ప్రధానిగా మోదీ ఎన్నికయ్యాక క్రమంగా ఒక్కో రాష్ట్రంలో అధికారం జారిపోతూ కాంగ్రెస్ పార్టీ తన ప్రాభవాన్ని పూర్తిగా కోల్పోయే దశకు చేరుకుంది. ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్, కాంగ్రెస్ అధ్యక్షురాలిగా sonia gandhi ఉన్న సమయంలో దేశ రాజకీయాల్లోనే అత్యంత బలమైన శక్తిగా కొనసాగింది కాంగ్రెస్. 2011 నాటికి 13 రాష్ట్రాల్లో అధికారం పొందింది. అయితే కేంద్రంలో యూపీఏ కూటమి రెండో పర్యాయం ముగుస్తున్న సమయంలో దేశవ్యాప్తంగా వ్యతిరేక పవనాలు వీచాయి. 2014లో నరేంద్ర మోదీ రాకతో జాతీయ స్థాయిలో ఘోర పరాజయం పాలైన కాంగ్రెస్ పార్టీకి అప్పటి నుంచి ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న ప్రతి ఎన్నికల్లోనూ ఓటమి తప్పడం లేదు. పెద్ద రాష్ట్రాలతో పాటు ఈశాన్య రాష్ట్రాల్లోనూ అధికారం కోల్పోయింది. ప్రస్తుతం 3 రాష్ట్రాల్లో మాత్రమే అధికారంలో ఉంది. ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఇంత దీనస్థితిలో ఉంది? దేశ నిర్మాణ ప్రగతి యువత. దేశ జనాభాలో వారి వాటా సగం. అలాంటి యువతని, యువ నాయకత్వాన్ని కాంగ్రెస్ విస్మరిస్తుందనే విమర్శలు ఎప్పటినుంచో ఉన్నాయి. యువనేత rahul gandhi సారథ్యంలో సైతం మమేకం కాలేకపోవడం కాంగ్రెస్ కష్టాలకు ఒక ప్రధాన కారణమని చెప్పొచ్చు. ఒకప్పుడు అనునిత్యం వివిధ కార్యక్రమాలతో నిమగ్నమై నేటి తరానికి మేటి నాయకులను అందించిన యువజన కాంగ్రెస్ విద్యార్థి విభాగమైన ఎన్ఎస్యుఐ తమ ఉనికి కోల్పోయాయి. నిన్నగాక మొన్నటిదాకా తాము దేశాన్ని ఏలిన నాయకులము అనే అభిజాత్యాన్ని కాంగ్రెస్ నేతలు వీడలేకపోతున్నారు. డాబు దర్పంతో అహం చూపిస్తూ పార్టీని పాతాళానికి తొక్కేస్తున్నారు. దీనివల్ల ముఖ్యమైన నాయకులు, యువ నేతలు పార్టీకి దూరం అవుతున్నా అది ఫ్యూచర్లో పార్టీకి ఎంత నష్టమో కూడా పట్టించుకోని స్థితిలో కాంగ్రెస్ ఉండిపోయింది. ఆంధ్రాలో వైఎస్ జగన్ని వదులుకోవడం వారి మూర్ఖత్వానికి, సీనియర్ నాయకుల అహంభావానికి ఒక ఉదాహరణ. యువతకు చేరువ కావడానికి ముమ్మరంగా ప్రయత్నించవలసిన కాంగ్రెస్ ఇంకా అప్పటి వైభవ స్మృతుల్లోనే మునిగి తేలుతోంది. ప్రత్యర్థి బీజేపీ తన వాట్సాప్ విశ్వవిద్యాలయం ద్వారా దేశంలోనే కాదు విదేశాల్లోని భారతీయ యువతను సైతం ఆకర్షించడంలో సఫలమైంది. కానీ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే వ్యూహాలు కేవలం కాగితాలకు మాత్రమే పరిమితమవుతున్నాయి. యువ కిషోరాలుగా దేశాన్ని ఆకర్షించిన కన్హయ్య కుమార్, హార్దిక్ పటేల్, జిగ్నేష్ మేవానీలను సరైన రీతిలో వినియోగించుకోలేదు. ఇదే కన్హయ్య కుమార్ బీజేపీలో చేరి ఉంటే ఆ పార్టీ అతన్ని ఏ విధంగా ఉపయోగించుకునేదో ఒక్కసారి ఆలోచించాలి. ఒకప్పుడు హైదరాబాద్ నగరంలో యువతలో బలమైన సంస్థాగతమైన పట్టు కలిగి ఉండి మజ్లిస్, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీలను దీటుగా ఎదుర్కొన్న హైదరాబాద్ నగర కాంగ్రెస్ విభాగం నేడు నిర్వీర్యమైపోయింది. అలానే కాంగ్రెస్ పార్టీ ప్రముఖ నాయకులు ఎవరైనా విదేశీ పర్యటనలకు వస్తే వారిని కలుసుకోవడానికి ప్రవాసులు ఇష్టపడడం లేదు. పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల నాయక గణం కూడా తమ విదేశీ పర్యటనల్లో జనాల్ని కలుసుకోవడానికి ఇష్టపడకపోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? దానికి కారణం దేశ జనాభాలో సగానికి మించి ఉన్న యువతతో మమేకం కాలేకపోవడం. అసలు యువజనుల్ని తమ వైపు ఆకట్టుకోవడంలో సాఫల్య వైఫల్యాలు అటుంచి కనీసం వారిని తమ రాజకీయ కార్యకలాపాల్లో భాగస్వాములుగా చేసుకునేందుకు ఒక అడుగు కూడా ముందుకు వేయడం లేదు. అలా చేసిన రోజునే మళ్లీ కాంగ్రెస్ పార్టీ పుడుతుంది. ప్రస్తుతం రాజకీయం మారింది. ప్రాంతీయ పార్టీల హవా ఎక్కువైపోయింది. వాటితో పొత్తు పెట్టుకోవడం, అవసరమైతే కాస్త తగ్గడం చేయాలి. అలా కాకుండా మారిన, మారుతున్న లోకం పోకడలను అర్థం చేసుకోకుండా ఒకనాటి తమ అధికార దర్పంతో ఎక్కువ స్థానాలకు పట్టుబట్టడం, ఆ తర్వాత పరాజయం పాలై ప్రభావం కోల్పోవడం కాంగ్రెస్కు పరిపాటి అయిపోయింది. సరైన నాయకత్వం, యువతని భాగస్వామ్యం చేయడం, ప్రాంతీయ పార్టీలతో మమేకమవ్వడం, ఇవి సక్రమంగా చేస్తే చాలు కాంగ్రెస్ పునర్వైభవం తథ్యం అంటున్నారు రాజకీయ పరిశీలకులు.